దోశ tkr కాలేజ్ కి ఎందుకు తీసుకొచ్చిండు, tkr కాలేజ్ కి ఎందుకు వచ్చినా మీ వీడియో ట్రెస్ట్ ఉంటే చూడండి.
మామ అందరికీ నమస్తే. ఈ రోజు ముచ్చట ఏంటంటే మావానికి అర్జెంట్ పవర్ బ్యాంక్ కావాలంటే ఎంత దూరమైనా వచ్చి ఇచ్చిన మామ. ట్విస్ట్ ఏంటంటే మామ, ఇది రాగానే బయటకు పోదామని చెప్పిండు మామ. చక్కగా tkr కాలేజ్ తీసుకొచ్చిండు. ఎందుకు తీసుకొచ్చినావు అంటే మా ఫ్రెండ్ గారు కలుద్దామని చెప్పి ఇటుకి తీసుకొచ్చినాడు. ఇంకో ఈడే అందగాడు. నేను మా స్కూల్ ఎట్లున్నా కింద కమెంట్ చేయండి మామ.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
tkr కాలేజ్ లోపల రాగానే బండ్లు అయితే పార్కింగ్ అయితే చాలా ఉన్నాయి మామ. ఎంతమంది ఉంటారా అనిపించింది నాకైతే. tkr కాలేజ్ పేరు వినడమే కానీ tkr కాలేజ్ ఇంత పెద్ద ఉంటుందా అనుకోలే.
ఏ బ్రో అయితే క్లాస్ రూమ్ రమ్మన్నాడు. క్లాస్ రూమ్ రాగానే గేమ్ ఆడతాడు మామ. ఇక అట్లా బయటికి పోదాం చెప్తే ఒక రౌండ్ వేసే లోపల అర్ధ గంట అయిపోయింది మామ. అంత పెద్ద ఉంది కాలేజ్. ఇక మా వాళ్ళేమో ఇక మా చాయ్ తాగుదాం చెప్పి ఫుడ్ కోర్ట్ దగ్గర చాయ్ అయితే తింది. అక్కడ చాయ్ అయితే తాగినా. మేము ఫుడ్ కోర్ట్ లోపలికి వస్తే మళ్ళీ చాలా పెద్దగా ఉంది మామ. ఇక అట్లా అట్లా తిరిగేసి ఆకలి అవుతుందని చెప్పి బయటికి అయితే వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ దగ్గర సీదా వచ్చేసిన మామ. ఆడైతే నా కోసం నూడిల్స్ తీసుకున్నాం, ఎందుకంటే ఆడే తీసుకొచ్చింది కాబట్టి ఆడే ఇప్పిస్తుండు.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగ్.
మళ్ళీ ఇంకేమైనా ఇప్పిస్తాడేమో అనుకుంటే ముగ్గురికి లైన్ గా చాక్లెట్ ఐదు రూపాయల చాక్లెట్ ఇప్పించింది మామ. tkr కాలేజ్ ఎట్లుంటది కింద కమెంట్ చేయండి. tkr వాళ్ళు చూస్తుంటే ఒక లైక్ అయితే కొట్టండి మామ. ఉంటాం అలా.